హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు.
స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా
మీ ప్రశ్న బాగుంది.
స్వామి?
నేను ప్రాక్టికల్ పర్సన్ని.
స్వామి
ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి, అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి.
ఎందుకు ఎత్తారు? మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వింటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని. అవును స్వామి, అవును
అవునా? అవునా? అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా.
స్వామి
నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి
నిన్నో మొన్నో ఓ ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత. తెలుసా పోనీ? తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి హలే హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో. ఆ, సార్ నమస్కారం, బాగున్నాను సార్. మీరు
నన్ను బాగున్నా, ప్రైజ్ the lord.
ఆ, ప్రైజ్ లార్డ్ సార్.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాలు అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్కి, మహా మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
మా- చాలా సార్లు వెళ్ళినా సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింటా, ఇరవై మందిని.
ఓ వండర్ఫుల్ సార్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ కింద.
Ten years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల, ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
సార్ ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్ ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది,
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మన ఏం చేయలేదు ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అపోలో
బాబాయ్ గారికి ఏమైంది?
Bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు. అది ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారా? బాగున్నారు కదా, Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మన హైదరాబాద్ లో ఇల్లు ఉంది
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సల్ట్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? ఆ బైపాస్ సర్జరీ గురించా?
అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఇంకా ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వా వారి యొక్క అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారా నమ్మరు? ఆహా, వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా.
అందరు ఎవరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా నేను ఎందుకంటే ఆ రోజు
బలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కాదు ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయినా ఒక టూ డేస్ చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళె బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలోడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క మీ సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి, నే విన్నా.
సార్ సార్ ఇప్పుడు ఒక్క నేను
చాలాసేపు చెప్పాను కదా, అతను మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది.
హ్మ్.
ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
దేవుడు ఎ- ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు.
హ్మ్.
యేసు ముసలి గారు సార్ నమస్తే అండి.
హలో హలో హలో,
నమస్కారం అండి సార్. ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తాను, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమంటే మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే, ఆ నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నాం అంటే మేము
ప్రేమిస్తున్నారా? ప్రేమిస్తు ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
మా
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది సార్.
బాగున్నాను, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏమ బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాం కాబట్టి మాట్లాడుతున్నాం.
కాదు, మీరు మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
హెచ్కేఎల్ ట్వంటీ త్రీలో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం ఎనిమిది ఎనిమిదిలో ఏముంటుంది? మార్క్ పదహారు పదహారులో ఏముంటుంది?
ఏముంటుంది? మీరు ప్రతిసారి యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ ఇరవై ఐదు అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా అది దాని గురించి నేను మాట్లాడినండి.
కాదు, మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
సెలబ్రేట్ చేసి సార్ సార్
మీరు మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
సార్ అది అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్ నేను వినండి సార్ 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 ఒక మాట ఒక మాట సార్
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్. సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం. ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో,
సోలోమన్ వాళ్ళ నాన్నగారి పేరేంటి సార్?
తిమోతి.
ఆ?
తిమోతి.
ఆ, తిమ్మప్ప, ఓకే. ఇప్పుడు కన్ఫర్మా అది?
హిందూ పేరు.
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ.
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న?
దేవుడు.
అంటే ఇప్పుడు మీ నాన్న పే- పేరు తిమోజీ, ఆ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈ ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు?
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు ఏముంటది?
సార్ సృష్టికర్త. ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
దేవుడు అని పిలండి, తండ్రి అని పిలండి.
ఏ రామా అనకూడదా?
ఆ?
రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ, గోవిందా, నారాయణ, మాధవ, కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు రుజువులుంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్. వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
ఈ విషయం పైనే ఇప్పుడు మేం చూసిన అంతవరకు అడుగుతున్నాం స్వామి, మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు, కానీ చాలా
ఉమ్, అడుగు. నిరూపిస్తా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.